ఇప్పుడు ఈ ఉజ్జియా యొక్క పరిస్థితి ఎలాగైపోయిందయ్యా అంటే, అంతవరకు రాజ వైభవాన్ని అనుభవించేవాడు, కోటలో సుఖ సంతోషాలతో ఆనందంగా గడిపేటువంటి వాడు, నెమ్మదిగా ఉండేటువంటి వాడు. అలాంటి స్థితి నుండి దేవుడు ఏ స్థితికి తీసుకొని వచ్చాడు? అంతఃపురం లేదు, రాజ్యం లేదు, తనకున్నటువంటి గౌరవ మర్యాదలు లేవు. అన్నిటినీ తీసేసి తన పాక అంతా కూడా తీసుకొని వెళ్ళి ఊరు వెలుపటికి పెట్టేశాడు. ప్రేమైన దేవుని వారలారా, ఒక కుష్ఠరోగం వచ్చినటువంటి వ్యక్తిని రాజ్యంలో ఎక్కడా ఉండనివ్వరు. అలాగే పాపములో ఉన్నటువంటి మనం, పాపం అనేటువంటి రోగంలో ఉన్నటువంటి మనం, పాపం అనేటువంటి ఒక కుష్టి మనలో ఉంటే మనం కూడా దేవుని పరిశుద్ధమైనటువంటి స్థానములో ఉండలేం. దేవుని యొక్క పరిశుద్ధమైనటువంటి స్థలములలో ఉండడానికి మనకు కూడా అర్హత ఉండదు ప్రియులారా. ఒక ఉజ్జియా ఎలాగైతే నొసట కుష్ఠరోగం పుట్టి ఊర్లో లేకుండా పోయాడో, మనం కూడా పాపం అనేటువంటి ఆ కుష్టు గనక మనలో ఉంటే మనం పరలోకంలో ఉండలేం ప్రేమ.